హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. లాస్ట్ వీడియోలో మా అమ్మగారింట్లో ఉన్న ద్రాక్ష పాదు మీకైతే చూపించాను కదండి. అప్పుడు అది పిందెలుగా ఉన్నాయి అని చెప్పాను. అవి పెరిగిన తర్వాత వీడియో తీసి పెడతాను, అప్పటి వరకు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి అని మీకైతే చెప్పాను. మన ఫాలోవర్స్ కోసమే ఈ వీడియో అయితే తీసి పెడుతున్నానండి. ఇప్పుడు ఆ ద్రాక్ష పిందెలు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. ఇవైతే కొంచెం పెరిగాయి, ఇంకా పెరగాలి, కలర్ కూడా రావాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఉడతలు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఉడతలు తినగా మిగిలినవైతేనే మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా ఉంది. ఇది ఇంకా చిన్నగానే ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి గుత్తులు. ఇదిగోండి, ఉడతలు తినగా మిగిలినయండి ఇవి. ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయండి. దీని నుండి ఒకటైతే కోసి చూసాను, టేస్ట్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంది. కలర్ రాకుండానే చాలా టేస్టీగా ఉందండి. కలర్ వస్తే ఇంకా చాలా స్వీట్గా అయితే ఉంటుంది. ఇవి బ్లాక్ గ్రేప్సేనండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. బాగా పులుపుగా అయితే లేవండి, కొంచెం నార్మల్గా అయితే ఉన్నాయి. చూసారా? ఈ వీడియో నచ్చిందా మీకు? కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.